హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను అందరికీ, పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన పానీపూరి చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. హోమ్ మేడ్ ఇంట్లోనే పానీపూరి చాలా సింపుల్గా, ఎలాంటి హైజీనిక్ లేకుండా చక్కగా హోమ్ మేడ్గా హెల్తీగా చేసి చూపించబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చక్కగా పిల్లలు పెద్దలు ఎవరైనా ఎంత అయినా తినొచ్చండి. ఎంత తిన్నా మనకి హెల్త్ ప్రాబ్లం అని హెల్త్ ఇష్యూస్ అనేసి ఏమీ ఉండవు. మన street style panipuri home made మసాలాస్తో చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ చింతపండు నానబెట్టుకోవాలండి. తర్వాత మిక్సీ బౌల్లోకి కొత్తిమీర కాడలతో సహా వేసేసుకుందాము. ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక రెండు లేదా మూడు మిరియాలు. మరీ ఎక్కువగా కూడా వేసుకోకూడదండి, మనకి ఘాటు బాగా వచ్చేస్తుంది. రెండు మూడు మిరియాల కంటే ఎక్కువగా వేసుకోకూడదు. అల్లం ముక్క కూడా చిన్న ముక్క వేసేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా ఆకులు రెండంటే రెండే పచ్చిమిర్చి వేసేసుకొని వాటర్ వేసేసుకొని చక్కగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి వాటర్తో. ఇప్పుడు ఇది చింతపండు రసంలోకి స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. స్ట్రైనర్తో వడకట్టేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ అంతా కూడా ఇలా స్ట్రెయిన్ అవుట్ చేసేసుకోవాలి. స్ట్రైనర్తో వడకట్టేసుకోవాలి. ఇది చింతపండు రసం అండి. చింతపండు రసంలోకి వడకట్టేసాను. ఇప్పుడు అందులోకి తగినంత ఉప్పు వేసేసి అండ్ మరి కాసిన్ని వాటర్ యాడ్ చేసేసుకొని చక్కగా పక్కన పెట్టేసుకుందాము. మనకి పానీపూరి కోసం పానీ అనేది రెడీ అయిపోయిందనమాట. చాలా సింపుల్గా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరీ ఎక్కువగా కూడా తీసుకోకూడదు, ఈక్వల్గా బ్యాలెన్స్గా తీసేసుకోవాలండి చింతపండు రసం. మనకు బాగా పుల్లగా ఉన్న చింతపండు అయితే తక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. తీపి పులుపు ఉన్న చింతపండు అయితే కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు బఠానీలు నేను కొన్ని గ్రీన్ బఠానీ, కొన్ని వైట్ బఠానీ తీసుకున్నానండి. మీరు మొత్తం గ్రీన్ బఠానీ అయినా తీసుకోవచ్చు, మొత్తం వైట్ బఠానీ అయినా తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు అండి. అందులోనే బంగాళదుంప ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఒకటికి మూడు గ్లాసుల వాటర్ వేసేసుకోవాలండి. బఠానీలు ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. వన్ ఆర్ టూ అవర్స్ నానాలి ఖచ్చితంగా. బఠానీలు నానబెట్టుకున్న తర్వాత ఒకటికి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసేసుకొని అందులోనే బంగాళదుంప ముక్కలు, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఎయిర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి చక్కగా పప్పు గుత్తితో ఇలా స్మాష్ చేసేసుకోవాలి. చక్కగా ఉడికిపోయాయండి. మనకి వాటర్ ఉండి తెలియడం లేదు, మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి బఠానీలు, ఆ బంగాళదుంప ముక్కలు. ఇప్పుడు అందులోకి స్టవ్ ఆన్ చేసేయాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి అందులోకి కొద్దిగా కారం, ఉప్పు యాడ్ చేసేసి ఇది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. బంగాళదుంప ముక్కలు స్మాష్ చేసేసాం కదా, చాలా త్వరగా దగ్గర పడిపోతుంది. మనకి ఉప్పు కారాలు కూడా ఉడకాలి కదండి, అందుకని మరొకసారి స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. దగ్గర పడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి ఎంత దగ్గర పడిపోయింది. చల్లారిన తర్వాత మనకి పానీపూరిలోకి స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. ఇదా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన ఇంకో కడాయిలోకి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పూరీస్ని ఫ్రై చేసేసుకోవడమే. మనకి పానీపూరి ప్యాకెట్ దొరుకుతుంది కదండి, ఆ పూరీస్ చక్కగా ఇలా ఫ్రై చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఎలాంటి మసాలాస్ యూజ్ చేయలేదండి. చాట్ మసాలా కానీ నేను బయటి మసాలాస్ ఎప్పుడు అస్సలు యూజ్ చేయనండి. చికెన్ మసాలా కానీ, మటన్ మసాలా కానీ, చాట్ మసాలా కానీ ఇలాంటివి ఏవి యూజ్ చేయను. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ విధంగా తయారు చేసుకోండి ఫ్రెండ్స్. చాలా హెల్తీగా అండ్ యమ్మీగా టేస్టీగా తినేయొచ్చు, ఎంతో రుచిగా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి, రెడీ అయిపోయిందండి వేడి వేడి పానీపూరి. చక్కగా ఇవన్నీ పూరీస్ కూడా పూరీస్ అన్నీ కూడా మధ్యలోకి చక్కగా నొక్కేసి స్టఫింగ్ పెట్టేసుకొని రసంతో సర్వ్ చేసేసుకోవడమే, వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే అండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చక్కగా ఒక స్పూన్తో మనం స్టఫ్ చేసేసుకొని అందులోకి రసం యాడ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఉల్లిపాయలతో ఇష్టమున్న వాళ్ళు ఉల్లిపాయలు కూడా వేసేసుకోవచ్చు, పచ్చి ఉల్లిపాయలతో సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే పానీపూరి రెడీ అయిపోయిందండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.